సంఘం ఆధ్వర్యంలో పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి 27 మండలాల్లో కూడా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఆర్యవైశ్య విద్యార్థులకి, 10th pass అయిన వారికి, అలానే ఇంటర్ పాస్ అయిన వారికి జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో 3000 రూపాయల చొప్పున స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా 110 మందికి స్కాలర్షిప్స్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఏర్పాటు చేసింది. ఆదివారం జరిగేటటువంటి కార్యక్రమంలో ప్రతి మారుమూలలో ఉన్నటువంటి గ్రామంలో వారైనా దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఈ అప్లికేషను అలానే జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిది కూడా ఈ విధంగా ప్రతి కాన్స్టిట్యున్సీకి సంబంధించి జిల్లా ఆర్యవైశ్య సంఘం సభ్యులను ఏర్పాటు చేశాం. వీరందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. ఈ నెంబర్లకు కనుక మీరు ఫోన్ చేసి మీ స్టూడెంట్స్ కనుక ఏ విధంగా అయితే పాస్ మార్క్స్ ఉన్నాయో అవి మీకు ఉన్నటువంటి అర్హతలు కనుక తెలియజేస్తే వారికి ప్రతి మండలానికి ముగ్గురు చొప్పున 27 మండలాలు ప్లస్ నరసరావుపేట టౌను, నరసరావుపేట రూరల్ మండలం నుంచి కూడా అందరికీ స్కాలర్షిప్స్ ఇవ్వాలని చెప్పి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మెగా స్కాలర్షిప్ మేళా పెట్టడం జరిగింది. దీన్ని ఆర్యవైశ్య సభ్యులందరూ కూడా వినియోగించుకోగలరు. ముఖ్యంగా మనలో ఉన్నటువంటి బీదవారు ఎవరైనా ఉంటే వారికి ఈ మెసేజ్ని మీరు ప్రత్యేకంగా తెలియజేయండి. ఆర్యవైశ్య విద్యార్థులు దీన్ని స్కాలర్షిప్ పెట్టుకోవడానికి మీకు ఒక మంచి అవకాశం, 3000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా. రాబో రోజుల్లో జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. అలానే అన్ని మండలాల్లో, పట్టణాల్లో నూతన కార్యవర్గాల్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆర్యవైశ్య సంఘానికి సంబంధించి గడిచినటువంటి 4-5 ఏళ్లగా స్తబ్దుగా ఉన్నటువంటి ఏరియాల్లో కొత్త కమిటీలను ఏర్పాటు చేయడానికి జిల్లా కమిటీని ఒక టీంని ఏర్పాటు చేశాం. వారందరూ కూడా ప్రతి మండలంలో ఆర్యవైశ్య సంఘాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. తద్వారా జిల్లా ఆర్యవైశ్య సంఘం పటిష్టంగా ఉండటం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. రాబో రోజుల్లో పల్నాడు జిల్లా నుంచి ఆర్యవైశ్య సంఘం నూతన భవన నిర్మాణానికి కూడా మేము ఏర్పాటు చేయడానికి రేపు జరిగేటటువంటి కార్యక్రమంలో పెట్టాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. దీనికి రాష్ట్ర మహాసభ మాజీ వాళ్ళు, అలానే రాష్ట్ర మహాసభ అధ్యక్షులు, ప్రత్యేకంగా పెద్దవారందరూ కూడా వస్తున్నారు. కావున మీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.